నమస్తే, NITV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు కె సుమన్, సహాధ్యక్షులు గంట సంపత్ కుమార్ కోరారు. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో శనివారం పర్యటించి పలు శాఖల్లో పనిచేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో మమేకమయ్యారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు నల్లమిల్లి ఆదిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో సుమన్, సంపత్ కుమార్, అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెదపాటి గురునాథ్ పాల్గొన్నారు. సమాజంలో పాల్గొన్న వారిలో medical and health Sudhakar, Rajahmundry municipality నుంచి పి లోబరాజు, సోషల్ వెల్ఫేర్ నుంచి ఎడ్ల బుజ్జిబాబు, సుధాకర్, మహిళా నాయకురాలు సుశీల తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఉద్యోగస్తుల ఐక్యత. Contract outsourcing employees association, contract outsourcing employees association, contract outsourcing employees association, APJAC Amaravati, APJAC Amaravati. ఉద్యోగస్తుల ఐక్యత, ఉద్యోగస్తుల ఐక్యత.
ఎంప్లాయీస్ అసోసియేషన్ ఇప్పటి వరకు బలోపేతంగా ఒకే ఒక అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఉందంటే బొప్పరాజు గారి దగ్గర మన కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఒకటే ఉంది. దీన్ని బలోపేతం చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు కష్టపడి ఇంత స్ట్రెంథనింగ్ చేశాము. తర్వాత దీనికి ఆప్కాస్ అనే ఒక మంచి గూడుని ఏర్పాటు చేశారు. దాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మా జనం కానీ మా ఎంప్లాయీస్ కానీ చాలా ఆశలు పడ్డాం. ఇంకా మెరుగైన సేవలు వస్తాయి, ఈ కూటమి ప్రభుత్వం మనల్ని ఆదుకుంటుంది, మనల్ని చాలా బాగా చాలా బాగా చూసుకుంటుందని ఎంతో ఆశ ఎదురు చూసాం. కానీ వీళ్ళందరూ ఇప్పుడు జరిగిన వార్త విని మా తోటి ఉద్యోగస్తులు ఆందోళన పొంది వాళ్ళ తల్లిదండ్రులు కానించి పిల్లల వరకు అందరూ కూడా ఆందోళన ఉన్నారు. ఈ ఆందోళన నుంచి బయట పాడేసి మమ్మల్ని అందరినీ సరైన జీవితంలో ఉన్నారు, మీకు అన్ని భరోసా ఇస్తాము, ఉద్యోగ భరోసా ఇస్తూ మా అందరి జీవితాలు మెరుగైన పద్ధతులు కల్పించాలని మీ మీడియా ముందు ఆ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
Association state vice president Ganta Sampath Kumar గారిని ఈరోజు ప్రభుత్వంలో మరి 1-2 పత్రికలు కేబినెట్ సమావేశంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగస్తులకి ఏజెన్సీలు తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది అని చెప్పేసి మరి ఒక వార్త అనేది మరి ఒక మార్గంలో వచ్చింది. అయితే ఆ ఏజెన్సీలు ఏం చేస్తున్నాయి అంటే ఉద్యోగస్తుల్ని మోసం చేసే క్రమం గతంలో ఇలా జరిగినాయి. ఏ రకంగా అంటే ఉద్యోగుల యొక్క జీతాలు సంవత్సరాల పాటు చెల్లించకపోవటం, వారి మీద సిఐడి కేసులు నమోదవటం, వారు ఈఎస్ఐ ఈపీఎఫ్ సమయానికి కట్టకపోవటం, ఆ కట్టకపోవటం వల్ల ఆ ఉద్యోగస్తుడు 30,000 నుంచి 40,000 రూపాయలు అనేవి మళ్ళీ తీసుకునే పరిస్థితి లేకపోవటం, అతి తక్కువ జీతాలకు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఈఎస్ఐ ఈపీఎఫ్ లాంటి విధానాలు సమయం కట్టకపోవటం వల్ల నష్టం చేకూరుతుంది. ఏ రకంగా నష్టపోతున్నాడంటే ఉద్యోగస్తుడు అతి తక్కువ జీతానికి ఉద్యోగం చేయటం, ఆ ఉద్యోగం చేయటం ద్వారా మరి ఇంట్లో చాలీ చాలని జీతాలతో ప్రభుత్వంలో గత 10-15 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఇలాంటి తప్పుడు కథనాల ద్వారా ఉద్యోగస్తులను భయపెట్టడం అనేది ఏపీజేఏసీ అమరావతి తరపున కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. తప్పుడుగా ఉద్యోగస్తుని బెదిరించే కార్యక్రమాలు మానుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినప్పుడు ప్రభుత్వం దీన్ని మేము అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని మరి ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసే ఆలోచన మాకైతే లేదు, కాబట్టి మీరు కొనసాగాలని చెప్పింది. మరి అదే ఆప్కాస్ విధానాన్ని తీసుకురావడానికి ఉద్యోగస్తులు ఎన్నో పోరాటాలు చేసి మరి దాన్ని తెచ్చుకోవటం జరిగింది. పలు ప్రజాప్రతినిధులు దీన్ని ఆమోదించారు ఈ ఆప్కాస్ విధానాన్ని. ఒకవేళ గనక ఆప్కాస్ విధానంలో ఏమైనా చిన్న చిన్న 1-2 పొరపాట్లు ఉన్నట్లయితే ఒక వ్యవస్థలో దాన్ని రాజ్యాంగబద్ధంగా సరిచేసుకుని ఆప్కాస్ విధానాన్ని లేదా దానికన్నా ప్రభుత్వం భావిస్తే దానికన్నా మెరుగైన విధానాన్ని తీసుకువచ్చి మరి ఉద్యోగస్తుల పట్ల మరి గత ప్రభుత్వం PRC 30% సూచిస్తే కానీ ఆ ప్రభుత్వం PRC కూడా 30% ఇవ్వలేదు. అయితే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఈ మన హెచ్ఆర్ పాలసీ అనేది లేదు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా PRC అనేది లేదు. కాబట్టి మరి గత PRC రాబోయే PRCలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మరి మేము ప్రభుత్వ పథకాలు మనం కొనసాగిస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఒక్కసారిగానే మరి వాళ్ళ పేరెంట్స్కి మరి పెన్షన్ అనేవి లేకపోతే వాళ్ళకు వచ్చే ప్రభుత్వ పథకాలు మొత్తం తీసేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దాన్ని అవలంబిస్తామని చెప్పింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవబోతుంది ఇంచుమించుగా. కాబట్టి వాటిని వెంటనే అవలంబిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా వేరే వేరే ఇతర సంఘాలు ఏవైతే చెప్తున్నాయో వారిని నమ్మవద్దు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తరఫున కేవలం ఫైట్ చేసేది ఏపీజేఏసీ అమరావతి అనుబంధంగా ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జేఏసీ అమరావతి అని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో contract and outsourcing employees association జిల్లా శాఖ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ జిల్లా శాఖని బలోపేతం చేయటం, అదేవిధంగా ఈ నెల 6వ తారీఖున క్యాబినెట్ మీటింగ్లో ఆప్కాసుని రద్దుపరచాలని, అదేవిధంగా ప్రైవేట్ ఏజెన్సీలకి మళ్ళీ పునరావృతం చేసేసి వాళ్ళకి అప్పచెప్పాలని, అంత ఇప్పుడున్న శాఖల్ని అన్నీ కూడా డిపార్ట్మెంట్ హెడ్లకి హ్యాండ్ ఓవర్ చేయాలని వివిధ రకాలైనటువంటి పత్రికల్లో కథనాలు వచ్చినాయి. ఈ కథనాలు రాగానే ఆప్కాసులో ఉన్నటువంటి 98,000 మంది ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే అంతకుముందు ప్రైవేటు ఏజెన్సీల కింద పనిచేసిన ఆప్కాస్ ఉద్యోగులందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. నెల నెల జీతాలు రాక, ఈఎస్ఐ, ఈపీఎఫ్ సరైన టైంలో కట్టక, వాళ్ళు ఈ డబ్బులను కూడా ఆ ఏజెన్సీలు వాడుకొని 5 నెలలకి 6 నెలలకి జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఇచ్చే జీతంలో కూడా కొంత కోత పెట్టి ఇవ్వటం జరిగింది. ఇలాంటి బాధలన్నీ కూడా పోయి ఆప్కాస్ పెట్టినప్పుడు మళ్ళీ అదే ఆప్కాస్ని రద్దుపరుస్తారన్న మాట వినగానే అందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. మేము కూడా ఈ మాట రాగానే మేము 12వ తారీఖున 7వ తారీఖున మా ప్రెస్ మీట్ పెట్టాము. అదేవిధంగా అన్ని పత్రికలు కూడా వచ్చింది. మేము ఈ ఆప్కాస్ని కనుక రద్దు చేస్తే ఉద్యోగులందరూ చాలా ఇబ్బంది పడతారు, రద్దు చేయొద్దు. ఒకవేళ మీరు దాంట్లో కనుక అవినీతి జరిగిందనో ఇంకోటి జరిగిందనో ఇంకోటి జరిగిందనో రద్దు చేయాల్సి వస్తే కనుక మెరుగైన విధానాన్ని తీసుకొచ్చేసి ఆప్కాసులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలని మేము కోరాము. అంతేకాకుండా ఈ నెల 12వ తారీఖున గౌరవ సిఎస్ గారిని కలిశాము. అదేవిధంగా 13వ తారీఖున ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి అయినటువంటి ముద్దాడ రవిచంద్ర గారిని బొప్పరాజు గారి ఆధ్వర్యంలో ఏపీజేఏసీ అమరావతి బొప్పరాజు గారి ఆధ్వర్యంలో కలిసి మా యొక్క బాధలు మొత్తం కూడా వాళ్ళిద్దరికి వివరించడం జరిగింది. వారు మాకు హామీ ఇచ్చిన మాట అంటే ఇలాంటిది ఏమి లేదు, మీరు ఆందోళన చెందొద్దు, ఒకవేళ మేము ఏదైనా ఉంటే కూడా మీతో మాట్లాడతాం కదా అన్నారు. అయినా కూడా ఏదో పత్రికల్లో ఇట్లా వచ్చిందండి, దీని మీద ఖండన కూడా లేదు, ప్రభుత్వం తరఫున ఖండన కూడా లేదు, మీరు కొంచెం మమ్మల్ని ఆదుకోవాలి అని మేము చెప్పడం జరిగింది. మీరు అంత కంగారు పడాల్సిన విషయం అయితే కాదు అని చెప్పారు. ప్రభుత్వానికి మరొకసారి మీడియా ద్వారా మేము విన్నపం చేసేది ఏంటంటే ఆప్కాసునే కొనసాగించాలని, ఉద్యోగులందరికీ కూడా జీతభత్యాలు పెంచి ఆదుకోవాలని కోరుచున్నాం.